అలాగే మనలో ఉన్నటువంటి ఆత్మని చూడాలన్నా తెలుసుకోవాలన్నా దాని ప్రాసెస్ ఏదో వేరే ఉండాలి. నిత్యంగా అక్కడికి వెళ్ళి చూస్తే అనుకుంటే కాదు అది. అందుకే ధ్యాన ప్రస్థానం కావాలి. అలాగే మరి ద్వంద్వం అని చెప్పేసి ఉంటుంది. ద్వంద్వ రెండు, the pairs of opposite, విరుద్ధమైనటువంటి రెండు. జీవితం ద్వంద్వం, మంచి చెడు, ఆడ మగ, కష్టం సుఖం, ఏదైనప్పటికీ కూడా రెండింటి మధ్య జీవితం నడుస్తుంటుంది. మీరు ప్రాక్టికల్గా చూసినా అదే, ఏదో ఒకటి మంచి కానీ చెడ్డ కానీ బాధ కానీ దుఃఖం కానీ రెండింటి మధ్య నడుస్తుంటుంది. పుట్టుక చావు, ఆ ద్వంద్వంతో నడిచేది జీవితం. ఇది మనం గమనించాలి. ఒకటి పోతే ఇంకొకటి ఉంటుంది, రెండు ఒకసారి ఉండవు. ఆత్మ ఉంది అని అనాలంటే ఉందో లేదో తెలియాలంటే మనం ప్రయత్నం చేయాలి. అయితే ఇంత గట్టిగా ఆత్మను గురించి నేను చెప్పడం అంటే బహుశా మీడియం ప్రాసెస్ మీకు అనుభవం ఉండే ఉంటుంది కొంతమందికైనా. నేను సాధారణంగా ఏ మనిషి అయినా సపోజ్ నేను ఇక్కడే తన మనసుతో మాట్లాడాలి, ఒకచోటే ఉండాలి, తనకు తెలిసింది మాట్లాడాలి, ఏదైనా శరీరం కావాలి, దాని మనసు కావాలి. మాట్లాడాలన్నా చేయాలన్నా చేయించాలన్నా అది ఒక చోటే. శరీరం ఎక్కడైతే ఉంటుందో ఇవన్నీ అక్కడే జరుగుతాయి. శరీరం ఒక చోట, మాట్లాడటం ఒక చోట ఉండదు. కనుక ఏదైనా కానీ మంచి కానీ చెడు కానీ మరొకటి కానీ ఏమైనా కానీ శరీరం ఎక్కడైతే ఉంటుందో అక్కడే ఈ కర్మ కానివ్వండి, మరొకటి కానివ్వండి, ఏదైనా జరగాలి శరీరం ఉన్న చోటే. అది జరిపించాలంటే శరీరంతో సహా మళ్ళీ ఇంకో చోటకు పోవాలి. ఇది అందరికీ సాధారణంగా జరిగేది. ఒక వస్తువు రెండు చోట్ల ఉండదు, ప్రాక్టికలే కదా. మీరు ఇక్కడ ఉన్నారు, ఈ కార్యక్రమం అయిన తర్వాత ఇంకెక్కడ ఉంటారు, ఇక్కడ ఉండరు. ఎంతకుముందు ఎక్కడో ఉన్నారు, ఇప్పుడు ఇక్కడ ఉన్నారు. ఎప్పుడైనా ఒకసారి ఒక చోటే, single existence, single moment, single direction. ఇది సృష్టి ధర్మం. చూసారా? మరి మా ఫిలాసఫర్ కావచ్చు, లేదా ప్రొఫెసర్ కావచ్చు, లేదా ఏ రంగంలో అయినా సరే మహాజ్ఞాని కావచ్చు, తను తన శరీరంతోనే నడిచిపోవాలి, తన శరీరంతోనే ఇవన్నీ నెరవేర్చుకోవాలి. సరే, అది సాధారణంగా సృష్టి ధర్మమే, అందరికీ తెలుస్తున్నది.
ఆత్మ మాట్లాడదు అని అందరికీ తెలుసు. అది కర్మాతీతం, అది కూడా ఎక్కడికి పోయేది కాదు. శరీరం ఉన్నంతకాలం శరీరంలోనే ఉంటుంది, శరీరం లేకపోతే ఎటో పోతుంది. ఏమైనప్పటికీ కూడా శరీరంలో ఉన్న ఆత్మ ఆ శరీరం రోగస్థమైనప్పటికీ కూడా అక్కడే ఉంటుంది. శరీరం ఉనికి కోల్పోయినప్పుడు ఎక్కడికో పోతుంది. ఉన్నప్పుడు తెలియలేదు, పోయినప్పుడు తెలియలేదు. రెండోది, ఎక్కడున్నప్పుడు కూడా అది కర్మ చేయదు, చేయించదు. చేయించేది మనస్సు కనపడకపోయినా చేసేది శరీరం. ఫలితాన్ని అనుభవించేది మనసే. అది మాత్రం మనం గ్రహించాలి. శరీరం ఫలితాన్ని అనుభవించదు.